Hi friends, welcome to our Sri channel. నిన్నే వరిస్తా పార్ట్ 78. బెడ్ మీద గులాబీ రెక్కలు ఆమెకి అంటుకుంటుంటే ఒక్కొక్కటి తన పెదవులతో తీస్తూ ఆమె పెదవులతో కవ్విస్తూ ఆమె పెదవుల్ని అందుకుంటాడు ప్రజ్వల్. అతని హ్యాండ్స్ ఆమెని మొత్తంగా చుట్టుముట్టు పెడుతున్న ముద్దుకి అసలేమాత్రం బ్రేక్ ఇవ్వకుండా ఆమె ఒంటి మీద నుంచి బ్లౌజ్ దూరం చేస్తే ఆమె చేతులు అతని షర్ట్ని పట్టుని దూరం చేస్తాయి. ఆ క్షణంలో మత్తుగా హత్తుకున్న ఇద్దరి దేహాలు కోరికల కొలిమిలో కాలుతూ ఇద్దరి మధ్య పూర్తి వలవలు దూరం అవ్వడానికి ఎక్కువసేపు పట్టదు వాళ్ళ ఇద్దరికి. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న అంగీకారానికి ప్రేరణని శుతిమెత్తంగా ఆక్రమిస్తుంటే ఓవైపు వెచ్చని చెలికాడు తాకిడికి ఆమెలో తీయని తాపం మొదలైతే ఆమెలో అతనికై స్వర్గద్వారం తెరుస్తుంది ఆమె. అదే సమయంలో ఇష్టంగా ఆమెలో కరిగిపోతాడు ప్రజ్వల్. ఒకరిలో ఒకరు పూర్తిగా కలిసిన తరుణంలో ఆమె కంటి నుంచి వచ్చిన కన్నీరు ఇద్దరి ప్రేమకి సాక్ష్యంగా ప్రేరణకి తెలుస్తుంటే ఇటు ప్రజ్వల్కి ఆమె ఎప్పటికీ తనదే అనిపిస్తుంది అతని మనసుకి. అలసిన శరీరం మీద ఇష్టంగా ప్రజ్వల్ పెడుతున్న ముద్దులు అన్నీ ప్రేమగా మార్చి ఆమె గుప్పెడంత గుండెకి చేరి తెలుస్తుంటే అతనిలో సిగ్గుతో ఒదిగిపోయింది ఆమె. ఆమె సున్నితమైన శరీరం పైన అతడిచ్చిన పంటిఘాట్లు ఎర్రగా కందిపోయి కనిపిస్తుంటే ఆమె గోటి గుర్తులు విశాలమైన అతని వీపు మీద ప్రత్యక్షమయ్యాయి. అప్పుడు చీకటి ముసురుకుంటున్న సమయాన ఇద్దరికీ ఒకేసారి మెలకువ వస్తుంటే ప్రేరణకి మాత్రం ఊపిరి కూడా భారంగా తీసుకునే అంత తికమక పడే అంత బరువుగా ఉన్నాడు ప్రజ్వల్. అతని కింద నలిగిపోతున్న ఆమె సొగసులకి ఊపిరి ఆడకపోతుంటే ఊపిరి కోసం ఒడ్డున పడ్డ చేప పిల్లలా కొట్టుముట్టాడుతుంటే ప్రేరణ చూపు గాలికి ఎగురుతున్న అతడి హెయిర్ పక్కకి జరిపి నుదుటిన కిస్ చేసి రిషి అని చెంపలు రెండు తడుతూ అతన్ని స్పృహలోకి తెప్పించే పనిలో పడింది ప్రేరణ. షర్ట్లెస్గా ఉన్న అతని విశాలమైన వీపుకి ఆమె గోటు గుర్తులు ప్రేరణకి కళ్ళకి స్పష్టంగా కనిపిస్తుంటే ఆమె చూపుని పక్కకి తప్పిస్తూ అతన్ని నేరుగా చూడలేక అలాగని నూలు పోగలేని ఆమె బాడీని చూసుకుని అతను లేస్తే ఏం జరుగుతుందో తెలుస్తుంటే ఊపిరి బిగబెట్టేసింది ఆమె. మెల్లగా మధ్యాహ్నం ఏం జరిగిందో లీలగా మొత్తం గుర్తుకొచ్చింది ప్రేరణకి. మొదటిసారి ఎంత స్మూత్గా తనని హ్యాండిల్ చేశాడో కానీ రెండోసారి మాత్రం అంత హాట్ అండ్ హార్డ్గా బిహేవ్ చేశాడు ప్రజ్వల్ ఆమె మీద.
ఆమె ఆలోచనల్లో ఒక్కచోట నిలవకపోతుంటే నన్ను చూడమంటూ అప్పటికైనా ప్రజ్వల్ ఆమె ముఖాన్ని తన ఎదురుగా తిప్పుకొని చూపు అతని మీద పడేలా చేసుకుంటాడు ప్రజ్వల్. స్ట్రాంగ్ పిల్లర్లా ఉన్న అతని చెస్ట్ పార్ట్ని చూస్తూ గుటుకలు మింగుతూ ప్లీజ్ నా వల్ల కాదు రిషి అంది. అతని స్టామినా ఏంటో అవగతమవుతుంటే చూపులు పక్కకి తిప్పుకుంటూ అంది Prerana. Already full active, so please Rana కాసేపు కోఆపరేట్ చేయి అన్నాడు ప్రజ్వల్. అంతలోనే సిగ్గుపడుతున్న ఆమెను చూస్తూ మళ్ళీ సిగ్గుపడిపోతున్నావా అని అడిగాడు ప్రజ్వల్. నునుపైన బుగ్గల్లో ఆమె పడుతున్న సిగ్గు స్పష్టంగా తెలుస్తుంటే. అప్పటికే ఆమె భారంగా ఊపిరి తీసుకుంటుంటే మాట కూడా స్పష్టంగా రాలేదు ఆమె నోటి నుంచి. ఆమె నుంచి అనుమతి కోసం చూడలేదు, లేక ఆల్రెడీ వచ్చిన పర్మిషన్కి ప్రొసీడ్ అయిపోవచ్చనేమో. ఇక ప్రేరణ పర్మిషన్ అడగలేదు. మెడవంపుల్లో హాట్ కిస్లు ఇవ్వడం మొదలుపెట్టాడు ప్రజ్వల్. అడ్డులేని బయటికి ఆమె ఎద సంపద స్పష్టంగా కనిపిస్తుంటే చేతులు అడ్డు పెట్టుకున్నా అంతసేపు పట్టలేదు ఆమె నుంచి దూరం చేయడానికి అతనికి. ఆమె హాట్ పార్ట్ చూపిస్తూ ఈ ప్లేస్లో మొత్తం నేనే కదా ఉన్నది అని అడిగాడు ప్రేరణతో ప్రజ్వల్. అక్కడ ఉన్న ప్లేస్ని గుచ్చి గుచ్చి అలా చూస్తుంటే అలా పనిమాల చూడకండి ప్లీజ్ రిషి, తట్టుకోలేకపోతున్నాను అంది ప్రేరణ. హహ, నేను కాకపోతే ఇంకెవరు నిన్ను దోచుకునేది, ఇంకెవరు నిన్ను చూసేది, నేనే కదా. You are only my Rana. అయినా నిన్ను వదలకుండా పట్టి పట్టి చూసినప్పుడు లేని సిగ్గు ఇప్పుడెందుకు హా అంటూ కవ్విస్తూ అడిగాడు ఆమెని. నిన్ను ఇలా ముద్దు పెట్టినా నేనే, ఇంకా నీ పెదాలను ఇలా ముద్దు పెట్టేది కూడా నేనే, ఇంకా నిన్ను కొరికినే నేనే అంటూ మెడవంపుల్లో ఫ్రెష్గా ఇంకో పంటికట్టును గిఫ్ట్గా ఇస్తూ ప్రేరణకి మాత్రం హార్ట్ బీట్ 100 దాటించి ఆమెలో ఇంకోసారి ముసుగు తన్ని పడుకున్న ఫీలింగ్స్ తట్టిలేపి తీరం చేరిన అలల ఆ వెనకే వచ్చే అలల కోసం ఎదురు చూస్తున్నట్టు సుఖాల తీరాల మజిలీ కోసం అతని కోరికల ఉధృతి పెరిగింది ఆమెకై. ఆ ఉధృతి ప్రేరణను పూర్తిగా ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ కనీసం ఆమెకి ఊపిరి తీసుకునే టైం కూడా ఇవ్వని ప్రజ్వల్ అతని కోరిక కొలిమిలో పూర్తిగా ఆమెని కాల్చేస్తూ అతనిలో ఇన్బ్యాలెన్స్గా ఉన్న హార్మోన్స్ అన్నిటినీ బ్యాలెన్స్ చేసే పనిలో పట్టాడు Prajwal. Please comment and rate it. చిన్న అప్డేట్స్ అని ఫీల్ అవ్వద్దు ప్లీజ్.
ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దు, ఇంకొక 2-3 డేస్ ఆగండి, పెద్ద ఇవ్వడానికి ట్రై చేస్తాను. And thank you watching for this video.